నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైకాపా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను కానీ బయట పెడితే ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయటికి రారని పిసిసిసి అధ్యక్షురాలు YS Sharmila ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్యరావు గారు.
నమస్తే షాలి.
అయితే వైకాపా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కానీ బయట పెడితే ఎవరు ప్రతి ఒక్కరు బయటికి రారని షర్మిల ఘాటు వ్యాఖ్యలు ఇచ్చారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
షర్మిల గారు అన్న మాట నిజంగా ఇప్పుడు ఒక సంచలనం అయిపోతుంది, బాగా వైరల్ అవుతుంది అన్నమాట. ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టి షర్మిల ఎందుకు అలా మాట్లాడిందని అంటే, అంటే వ్యక్తిగత జీవితం గురించి మీరు తన వ్యక్తిగత గురించి మాట్లాడారు. అంటే వర్రా రవీందర్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని, సోషల్ మీడియాలో sajjala భార్గవ రెడ్డి లాంటి వ్యక్తులతోటి, సో వాళ్ళ సొంత అన్నే వైసీపీ అధినేతే జగన్మోహన్ రెడ్డి భయంకరమైన తీవ్రమైన జుగుప్సాకరమైన అశ్లీలమైన బూతులు పెట్టించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన మీద అవాకులు చవాకులు ఆమెను క్రిటిసైజ్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డితో నీకు వైరుధ్యమా, నువ్వు గనక ఆ మాటలు మానుకోకపోతే నీ ఎంత చూస్తావు అన్నట్టు బెదిరిస్తుంటే తను తగ్గట్లేదు ఎక్కడ కూడా. షర్మిల గారు, మీరు ఈ విధంగా నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు, నేను కూడా మీ వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారని మీరు అంటున్నారు, నేను మాట్లాడలేదు. నేను గనక మీ వ్యక్తిగత జీవితాలు గనక బయట పెడితే వైసీపీ నాయకులు ఎవ్వడు కూడా ఒక్కడ కూడా అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితులు మీరు ఉంటారని చెప్పి అన్నారు. అంటే ఈవిడికి బాగా తెలుసు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వాళ్ళ చీకటి కోణాలు బాగా తెలుసు షర్మిల గారికి. అందుకని ఆవిడ ఎందుకు అంత బ్లాస్ట్ అవుతుందనంటే, సొంత అన్నే ఇంత నీచానికి ఒడిగట్టి చెల్లెల యొక్క క్యారెక్టర్ని దారుణంగా దూషిస్తూ, అంటే తన క్యారెక్టర్ని పరాయి వ్యక్తులు శత్రువులు కూడా ఆ విధంగా బ్లేమ్ చేయలేరు. అట్లా నా సొంత అన్నే చేపిస్తున్నాడా, అలాంటి అన్న ఉంటే ఏమి పోతే ఏమి అన్నట్టుగా నాకు తెలిసి పూర్తిగా వాళ్ళ అన్నతోటి కటీఫ్ చేసుకున్నారు షర్మిల గారు. అంటే ఎందుకని ఇంత తీవ్రంగా తను ఆవేదన పడింది, బాధపడింది అని అంటే, షర్మిల గారిని వర్రా రవీందర్ రెడ్డి పోస్టులు పెడతాడు, మేమిద్దరం అన్నా చెల్లెళ్ళమే, కానీ నాకు నిజమైన చెల్లెలు కాదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పోస్ట్ పెట్టించాడు. వైఎస్ విజయమ్మకి పుట్టింది కానీ రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అని అన్నాడు. ఇప్పుడు ఆ పోస్ట్ ఎవరు పెట్టారు? వర్రా రవీందర్ రెడ్డి. సొంత అన్న ఏం చేయాలి? సొంత అన్న ఏం చేయాలంటే, ఒరే నీచుడా, నా చెల్లెలు కదరా, ఒకే రక్తం మాది, కానీ నువ్వు నా చెల్లెల్ని నా తండ్రికి పుట్టలేదని పెట్టావంటే నువ్వు మనిషి పశువు అని చెప్పి వాడికి బ్రెయిన్ వాష్ చేయాలి, అవసరమైతే వాడిని ఆ పోస్టుల నుంచి తీసిపడేయాలి. తీసివేయకపోగా వర్రా రవీందర్ రెడ్డి చాలా మంచివాడు, మా భారతీ సిమెంట్లో పనిచేసేవాడు, హీజ్ the good person అన్నట్టుగా గుడ్ కండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. అప్పుడు షర్మిల ఏమనుకుంటుంది అంటే ఈ వ్యాఖ్యల వెనక ఆమె బాధ, ఆవేదన ఏంటనేది మనం చూస్తే కనుక షర్మిల గారు ఒకటే అర్థమైపోయింది, ఆహా ఈ పోస్టులు వర్రా రవీందర్ రెడ్డి అనే వాడు పెట్టలేదు, మా అన్న చెప్తే వాడు పోస్ట్ చేశాడు అంతే కాపీ పేస్ట్ లాగా. అంటే ఈ మాటలు నన్ను నీచంగా మాట్లాడింది నా అన్న, వాడు నాకు అన్నే కాదు అన్నట్టుగా షర్మిల గారు తీవ్రంగా హర్ట్ అయిపోయి ఇక ఏ అన్న కూడా అసలు భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఇలాంటి అన్న ఉండడు, అలాంటి అన్నకు చెల్లెలుగా నేనైతే రక్తమాంసాలు ఉన్న మనిషిగా నేనైతే యాక్సెప్ట్ చేయలేను, అతడు నా అన్నే కాదనుకొని ఇంటర్నల్గా తను ఒక రకంగా బ్లాస్ట్ అయిపోయి, అంటే గుండె పగిలిందంటారే, పగిలిన అద్దం అతకదు. అలాగే షర్మిల గారు పూర్తిగా వాళ్ళ అన్నతో కటీపు చేసుకుందని చెప్పవచ్చు. అయితే ఈవెన్ ఇంకా వాళ్ళు ఈ బూతుల పరంపర కొనసాగిస్తూ ఉన్నారు. అంటే షర్మిల గారిని వదిలిపట్ల, అంటే ఈ నీచుడు నన్ను వదిలిపెట్టకుండా ఇంకా వెంటాడుతున్నాడు కాబట్టి నేను కౌంటర్ వేయాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కనుక బయట పెడితే మీరు ఒక్కడు కూడా రాలేరు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది. వీళ్ళు ఇంకా ఇంతే కొనసాగిస్తే, అంటే ఈ వార్నింగ్తో వాళ్ళు సైలెంట్గా ఉండ ఉండాలి. ఒకవేళ ఉండకుండా ఇంకా ఈవిడ వ్యక్తిగత జీవితాన్ని కనుక మాట్లాడితే డెఫినెట్గా వాళ్ళ చీకటి కోణాలు ఈవిడ బయటపెడతారని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏవైతే అక్రమాలు చేశారో ఇప్పుడే బయటపడతా ఉన్నాయి. అంటే మనం చూసాం, కేవీ రావు అనే అతను మన కాకినాడ పోర్టులో అరబిందో సంస్థను ఉసుకొల్పి నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయ శాతం నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాని భయంకరంగా బ్లాక్మెయిల్ చేసి వాల్చుకున్నారని చెప్పేసి ఈరోజు సిఐడి పోలీసులకి ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఎలాంటి చీకటి కోణాలు అంటే మహిళల మీద వల్గర్గా పోస్టులు పెట్టించే విధానాలు ఆవిడ తెలిసే ఉండొచ్చు. సో ఇవన్నీ కనుక బయటకు తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని చట్ట ప్రకారంగా నేను శిక్షించాలంటే క్షణాల్లో పని, బివేర్ ఆఫ్ your self అన్నట్టుగా షర్మిల గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ తోటి I think నేను అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడి ఉండొచ్చు.
అయితే షర్మిల బాధను మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ప్ర ఏ కుటుంబంలో జరగదు ఇట్లా. అయితే తను వాళ్ళ అన్నని అరెస్ట్ చేయమని తను ఎంత ఆవేదన పడుతుందో, సో ఏ కుటుంబంలో ఇలా జరగదని నేను అనుకుంటున్నా. సో తను దాని వెనక కూడా ఏదో కారణం, పెద్ద కారణం అయి ఉంటేనే వాళ్ళ అన్నని అరెస్ట్ చేయమని కూడా షర్మిల గట్టిగా ఖండిస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
రైట్, మంచి పాయింట్ని రేజ్ చేశారు శాలిని గారు. ఎవరు కూడా ఏ చెల్లి కూడా తన కుటుంబ సభ్యుడు అరెస్ట్ అయితే తట్టుకోలేరు.
ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు ఎవరైతే అధికార పక్షంలో కూటమి ప్రభుత్వం ఉందో, సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఒక రకంగా వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు, శత్రువులు, వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు. కానీ షర్మిల గారు ఇమ్మీడియట్గా నా అన్నని అరెస్ట్ చేయండి, అతను సొసైటీలో ఉండకూడదు అని చెప్పి చాలా ఒక విక్టిమ్గా, బాధితురాలుగా బాధపడుతూ అతను అరెస్ట్ని కోరుకుంటున్నారు. కారణం ఏంటి అని అంటే, తన జీవితం విసిగి వేసారి నలిగిపోయి మానసికంగా అసలు నేను చనిపోయాను అన్నట్టుగా తను మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ అన్న ఎంత తీవ్రంగా తనను వేధిస్తే ఆ వ్యాఖ్యలు ఆవిడ చేయాలి. ఏ అన్నైనా ఏ చెల్లైనా అసలు ఎవరు కోరుకోరు. కానీ షర్మిల గారు అట్లా మాట్లాడుతున్నానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని అంతగా దారుణంగా టార్గెట్ చేసి హింసించాడు కాబట్టి మానసికంగా ఆవిడ హృదయం, మనస్సు అన్నీ కూడా చితికిపోయాయి. That's why ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. నా అన్నని నా అన్నని కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించండి, జైల్లో వేయండి అని ప్రతిపక్షాల కంటే, రాజకీయ శత్రువుల కంటే ఈవిడ ముందుండి మాట్లాడుతూ ఉన్నారు. ఇది పెను సంచలనం. ఆవిడ మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా అంటే ఇసుమంతేం తప్పు లేదు. ఆవిడ చాలా ఫ్యాక్ట్గా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం ఇప్పటికి కూడా అతను అతనిలో రియలైజేషన్ లేదు. అంటే ఆవిడ ప్రధానంగా ఎఫ్బిఐ, అమెరికా అత్యున్నత దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో, మైండ్ ఉన్నోడు ఎవడు కూడా నా పేరు లేదని వెర్రితనంగా మాట్లాడని మాట్లాడింది. అంటే వెర్రితనంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, తన పేరుని ప్రస్తావించకపోయినా. ఇప్పుడు యాంకర్ ఇప్పుడు యాంకర్ అని అన్నారనుకో మిమ్మల్ని, అదిగో ఆ యాంకర్ని పిలవని అన్నారనుకోండి, మీరు యాంకరు, మిమ్మల్ని పిలవమని చేయి చూపించి ఆ యాంకర్ని పిలవంటే మిమ్మల్నే కదా, ఫలానా శాలిని గారిని పిలవండి అంటేనే మీరు కాదు కదా, అంటే పేరు పెడితేనే కాదు కదా, మిమ్మల్ని చూపించి మీరే అని ఇండైరెక్ట్ చెప్పినా మీరే. అయితే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే నా పేరు లేదుగా అంటాడు. అప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని అమెరికా అత్యున్నత దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ తేల్చింది. నా పేరు లేదుగా, సీఎం అని ఉంది కాబట్టి నేను కాదంటాడు. అప్పుడు సీఎం ఎవరు మరి? చంద్రబాబు నాయుడు గారు కాదు, Pawan Kalyan గారు కాదు, లోకేష్ గారు కాదు.
Pawan Kalyan కాదు, లోకేష్ గారు.
అందుకే షర్మిల గారు ఏమన్నారంటే, ఆయన చెల్లెలే, నీకు వెర్రే మెంటలా రే మెంటల్ అని చెప్పేసి ఆవిడ నిజమే కదా, చీఫ్ మినిస్టర్ అంటే అతనే.
అవును
అతను ఆ పీరియడ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి సీఎం.
అవును
అప్పుడు నా పేరు లేదని బుకాయించటం, పైగా ఇంకా ఏమన్నాడంటే నాకు దండేసి సన్మానం చేయండి.
అవును
మరి వెర్రి మాటలు కదా అవి.
సెలవులు కప్పి సన్మానం చేయండి.
ఆ సన్మానం చేయాలి శాలువాతోటి. ఎందుకు అంటే అబద్ధాలు అందంగా మాట్లాడుతున్నందుక, చెల్లెల క్యారెక్టర్ను దూషించినందుక, తల్లి క్యారెక్టర్ దూషించినందుక, అలాగే అరబిందోను ఉసుకొల్పి కేవీ రావు గారిని బెదిరించినందుక, వాళ్ళ ప్రాపర్టీలో నుంచి ఏదైతే కేవీ రావు గారి ప్రాపర్టీలో నుంచి నలభై ఒక్క శాతం వాటా బలవంతంగా తీసుకున్నందుక, రౌడీజం చేసినందుక, లేకపోతే ఇనామనస్గా ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు కానీ మున్సిపాలిటీ ఎన్నికలు కానీ ఎవరు కూడా పోటీ చేయకుండా పోటీ చేస్తే వాళ్ళని దాడి చేయటం, చంపడం, కొట్టడం చేసినందుక, మాచర్లలో అయితే బోండా ఉమా గారిని, బుద్ధా వెంకన్న గారిని కార్యకర్తలని పరామర్శించడానికి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు వెళ్తే వాళ్ళ మీద దాడులు చేసి కర్రతో పొడిచి తలల పగలగొట్టి హైకోర్టు అడ్వకేట్ తల అయితే బద్దలైపోయింది.
అవును
వాళ్ళు ఆ క్షణంలో చనిపోయేవాళ్ళు. అలాంటి దారుణాలు చేసినందుకు సన్మానించాలి ఎన్ని. అందుకే ప్రజలకు మొత్తం అర్థమైపోయింది, ఇతను గనక మరొక్కసారి అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా మాకు మిగిలేది బూడిది ఆంధ్రప్రదేశ్లో, మా పిల్లలు భావితరాల భవిష్యత్తు అంధకారం అయిపోద్దని ఆంధ్ర ప్రజలు ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆయనకి ఇవన్నీ తెలుసుకోకుండా, రియలైజేషన్ అవ్వకుండా ఇంకా నేనే ముఖ్యమంత్రి కావాలని అత్యాశతోటి ఆయన మైండ్ డిస్టర్బ్ అయి మాట్లాడడం వల్ల ఈయనకి వెర్రి పట్టిందని చెప్పేసి ఆయన చెల్లెలే వ్యాఖ్యానించడం ఇక్కడ గమనార్హం.
కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అసెంబ్లీలో ఆమె గట్టిగా వ్యాఖ్యలు ఇచ్చింది, ఘాటుగా లోక్సభలో ఘాటుగా వ్యాఖ్యలు ఇచ్చింది.
లోక్సభ
ఏంటంటే లోక్సభకి అసెంబ్లీకి రాని వ్యక్తి దద్దమ్మతో ఏంది మాట్లాడేది అన్నట్టు ఘాటుగా వ్యాఖ్యలు ఇచ్చింది నిర్మలా సీతారామన్. దీని మీద మీ స్పందన ఏంటి?
రైట్ నిర్మలా సీతారామన్ గారు కూడా ఒక ఆర్థిక మంత్రిగా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అంటే దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన వైఖరి చాలా హాస్యాస్పదంగా, ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. అందుకే నిర్మలా సీతారామన్ గారు కూడా అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు గెలిపిస్తే అసెంబ్లీకి రాడు, అసలు ఇతనికి ఏమన్నా మైండ్ ఉందా పోయిందా అన్నట్టుగా ఆడు కూడా తీవ్రంగా అంత పెద్ద సీనియర్ పొలిటీషియను కేంద్ర మంత్రి ఆశ్చర్యపోతూ ఇతనికి చురకలు అంటించిందని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రజలు గెలిపించింది ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలను, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి, వాళ్ళ సమస్యలను లేవనెత్తడానికి. అది ఏం లేకుండా కూర్చొని నాలుగు గోడల మధ్య కూర్చొని, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో తను అనుకున్న మాట్లాడాలనుకున్న విషయాలను స్క్రిప్ట్లో రాయించుకొని మాట్లాడుతున్నాడు తప్ప, సెలెక్టెడ్ మీడియాని కూడా కొంతమంది ఎవరైతే ఇతనికి అనుకూలంగా ఉంటారో వాళ్ళని తెప్పించుకొని మాట్లాడుతున్నాడు, అసెంబ్లీకి వెళ్ళట్లేదు. సో సర్వత్రా దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం అవుతుంది ఇతని వ్యవహార శైలి మీద. నిర్మలా సీతారామన్ గారు కూడా లోక్సభ వేదికగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టింది. సో ఇది హేయం అనమాట.
Thank you.
Thank you Shan గారు.